కృష్ణా జిల్లాలో యూరియా కొరత లేదని, రైతులు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వ్యవసాయ శాఖ అధికారి మనోహరరావు తెలిపారు. ఖరీఫ్ సీజన్కు సంబంధించి పన్నెండు వేల మెట్రిక్ టన్నుల యూరియా రైతులకు అందుబాటులో ఉందన్నారు. యాభై శాతం సొసైటీల ద్వారా, మరో యాభై శాతం ప్రైవేట్ డీలర్స్ ద్వారా యూరియా రైతులకు అందుతుందన్నారు. ఆగస్టు నాటికి జిల్లాలో ఖరీఫ్ పనులు పూర్తవుతాయంటున్న జిల్లా వ్యవసాయ శాఖ అధికారి మనోహర్ రావుతో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
కృష్ణా జిల్లాలో ఖరీఫ్ స్టార్ట్ అయింది. రైతులు ఒకవైపు నారుమళ్ళు వేస్తుండగా మరొక వైపు నాట్లు వేస్తున్నారు. పెనమలూరు, అలాగే గుడివాడ, ఈ మచిలీపట్నం, పెడన కొన్ని నియోజకవర్గాల్లో ఇప్పటికే బోర్ల కింద అన్నదాతలు వరి నాట్లు వేయడం జరిగింది. ఇంకా ఏదైతే పెడన కానీ లేకపోతే అవనిగడ్డ కానీ కొన్ని చోట్ల ఇప్పటికే ఆ నారుమళ్లను పోస్తున్నారు. ఈ నేపథ్యంలో ఖరీఫ్ సా సాగు ప్రారంభమైన నేపథ్యంలో రైతులకు విత్తనాలు కానీ లేకపోతే ఎరువులు కానీ యూరియా కానీ లభ్యత ఎలా ఉంది అన్న అంశాలను మనతో మాట్లాడేందుకు జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి.
కృష్ణా జిల్లాలో అలాంటిది ఇప్పటి వరకు మనకు సుమారుగా ముప్పై నాలుగు వేల హెక్టార్ల నాట్లు వేయటం జరిగింది. మిగతాది ముమ్మరంగా వరి నాట్లు సాగుతున్నాయి. దానికి మనకి ప్రస్తుతానికి మన ఎరువుల సరఫరాలో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. సుమారుగా పన్నెండు వేల మెట్రిక్ టన్నులు మనం వివిధ రకాల యూరియా అవైలబుల్గా ఉండటం జరిగింది. అదేవిధంగా సొసైటీల ద్వారా ఫిఫ్టీ పర్సెంట్, అదేవిధంగా ప్రైవేట్ డీలర్స్ ద్వారా యాభై శాతం మనం సరఫరా చేయ సరఫరా చేస్తున్నాము. ఎక్కడా యూరియా కొరత లేదు. రైతులు ఒక ఏది దానికి యూరియా దొరకదేమోననే భావంతో అధికంగా కొనుగోలు చేయొద్దని మనవి చేస్తున్నాను. అదేవిధంగా మనం ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద ఎకరం వరికి ఎకరానికి ఎనిమిది వందల ముప్పై రూపాయలు రూపాయలు ప్రీమియం చెల్లించాల్సిందిగా రైతులను కోరి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో చేరవలసిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు ఈ జిల్లాలో కొన్ని చోట్ల ఇప్పటికే బోర్ల కింద రైతులు నాట్లు వేయడం జరిగింది. కొన్ని చోట్ల మాత్రం ఆ కాలువల ద్వారా ఇప్పటికి ఆకుమళ్ళీ పోస్తూ ఉన్నారు. దాని విత్తనాలకి సంబంధించి కూడా ఇప్పుడు వ్యవసాయ శాఖ తరపున ఏమన్నా చర్యలు చేపట్టడం జరిగిందా రైతులకి?
మనం ఈ సంవత్సరం మనం విత్తనాలు కూడా సరఫరా బాగానే చేయటం జరిగింది. దరిదాపు తొమ్మిది వేల క్వింటాల విత్తనాలు మనం సబ్సిడీ మీదే సరఫరా చేయడం జరిగింది. అదేవిధంగా రైతులు వారి దగ్గర ఉన్న సొంత విత్తనాలు.